ఏం చేస్తారు అత్తయ్య చింత చిగురు కోసి?
అమ్మ పప్పుచారు చేద్దాం అనుకుంటున్నారా? అమ్మ చాలా చింత చిగురు వెళ్ళిందిరా, పప్పుచారు కోసం అని తీసుకున్నారా. ఈ గ్లాసుడు కందిపప్పు తీసుకున్నానమ్మా. తీసుకొని ఒక పిరికడు శనగపప్పు వేసుకున్నా. నీట్గా కడుక్కున్న కందిపప్పురా, రెండు సార్లు కడుక్కున్నా నీట్గా. కడుక్కొని ఇంకో వాటర్ పోసేసుకుంటున్నా. ఒక అరగంట దీనికి రెస్ట్ ఇద్దాం, నానంత చక్కగా. పసుపు అమ్మ, ఒక చిన్న స్పూన్ ఆయిల్ రా. నానుతుంది, కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. అమ్మ ఈ చింత చిగురు రెండు సార్లు నీట్గా కడుక్కొని ఉడకబెట్టుకోవాలిరా. అమ్మ రెండు సార్లు నీట్గా కడుక్కొని పెట్టుకున్న చింత చిగురమ్మ, ఇంకో రెండు గ్లాసుల వాటర్ వేసి ఉడకబెట్టుకుంటున్నా. ఇటు చింత చిగురు ఉడకబెట్టుకొని దీంట్లో నుంచి రసం తీసుకోవాలిరా. ఇది ఉడికినాక చూపిస్తామా. అమ్మ పప్పుచారుకి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నారా. ఇంకా ఆల్రెడీ చింత చిగురు ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. రెండు మూడు పొంగులు రాగానే ఆపేస్తే సరిపోయింది. ఇవి చల్లబడాలి. దీంట్లో నుంచి ఈ ఆకు ఇట్లా పిసుక్కుంటే ఇట్లా వస్తుంది అంత పులుపు. కొంచెం చల్లబడాలి మళ్ళీ. ఇది పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. అమ్మ చల్లటి నీళ్ళు పోసుకొని కొంచెం చల్లార్చుకోవాలిరా. ఇదంతా ఇట్లా తీసుకొని పిసుక్కోవాలి. ఇప్పుడు కొంచెం ఇట్లా పిసుక్కున్నామంటే ఈ ఆకులో నుంచి అంతా పుల్లటి రసం అంతా వచ్చుద్ది. ఇది పిసుక్కున్నాకనే ఈ రసం రా. ముందు ఉడికినాక తీసుకున్న నీళ్ళు ఇవి కూడా పుల్లగానే ఉన్నాయి. ఈ నీళ్ళు ఇన్ని వచ్చినాయమ్మా. ఇవి పోసుకున్నాక పులుపు ఒకవేళ మీకు కావాలనుకుంటే కొంచెం అంత చింతపండు రసం తీసుకొని పోసుకోవచ్చు. అమ్మ ఒక రెండు పావుల నూనె వేసుకున్నారా. మా ఓన్లీ జీలకర్రనే వేసుకున్నారా. అమ్మ ఓ నాలుగు చిన్నుల్లిపాయలు రా. అమ్మ ఈలోపు వంకాయ కట్ చేసుకున్నారా. వంకాయ ముందే కట్ చేసి పెట్టుకుంటే కనరెక్కుద్దని అమ్మ వంకాయలు వేసుకుంటున్నారు. తర్వాత ములక్కాయలు, బెండకాయ ముక్కలు, టమాటా. అమ్మ కల్లుప్పు వేసుకోవాలిరా. అమ్మ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలిరా. అమ్మ ఒక అర స్పూన్ పసుపురా.
అమ్మ కరివేపాకు వేసుకోవాలిరా. అమ్మ చింత చిగురు వాటర్ వేసుకోవాలిరా. అమ్మ శనగపప్పు వేసుకుంటాం కదా, ఆ శనగపప్పు ఎంత ఉడకబెట్టినా కానీ మెత్తగా అవ్వదురా, మిక్సీ వేసుకోవాలి. మెత్తగా ఏం చూడు, ఇది ఇందాక పప్పు నీళ్ళు ఉన్నాయిగా అందులో వేసుకోవాలమ్మా. ఈ పప్పు ఇందులో పోసుకోవాలమ్మా కొంచెం. అమ్మ చిక్కగా అనిపిస్తే ఇంకో కొన్ని వాటర్ వేసుకోవచ్చమ్మా. ఒకవేళ పులుపు ఇప్పుడు చూసుకొని చింతపండు రసం వేసుకుందాం. ముందు కొంచెం అంత చింతపండు నానబెట్టుకున్నా, కావాల్సినంత వేసుకుందాం. కొంచెం అంత చింతపండు రసం వేసుకుంటున్నారా అమ్మ. చిన్న మంట పెట్టి మరిగించుకుందాం రా. ఇక
మేము.
పులుపు మేము చాలా తక్కువ తింటామమ్మా, మీరు ఎవరి ఇష్టంని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు తల్లి. అమ్మా మూత పెట్టేసుకొని మరిగించుకోవాలిరా. అలా అని మూత పెడితే పొంగిపోయిద్దామా, చిన్నగా సగం పెట్టుకున్నాం అనుకో పొంగు వచ్చినప్పుడు తీసుకోవాలి. అమ్మ మరుగుతుందిరా. మీడియం సైజ్ మంటలో మరిగించుకోవాలమ్మా. అమ్మ ముక్కలన్నీ పైకి తేలినాయిరా, ఉడికింది. మామూలు పప్పుచారు అయితేనే కొంచెం కలర్ వేరుగా ఉంటుంది, ఇది వేరుగా ఉంది కలర్. ఆపేస్తున్నామ్మా. ఎంతో రుచిగా ఉండే చింత చిగురు పప్పుచారు రెడీ అయిందమ్మా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.